ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ కూడా ఈరోజు శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు పూజ అంతా పూర్తి చేసుకుని నేను అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. మీకు ఆ విశేషాలన్నీ కూడా చక్కగా ఈ వీడియోలో అమ్మని చూడటము, ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా అమ్మ దర్శన భాగ్యం అనేది ఎంతో చాలా అంటే చాలా అమ్మ అనుగ్రహంతో మనకు లభించబోతోంది. ఈరోజు అమ్మవారి సందేశాన్ని తెలుసుకుందాం. మన అమ్మకు నమస్కారం చేసుకుందాం ముందుగా ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి, అమ్మవారి వాగ్దానం. ఈరోజు శ్రావణ శుక్రవారం రోజు బిడ్డ నీతో ఒక రహస్యం చెప్పాలమ్మా, ఒంటరిగా విను. ఈ అమ్మ నీతో మాట్లాడాలి అనుకుంటుంది. శుక్రవారం రాత్రిలోగా ఈరోజు ఈ యొక్క అమ్మ మాట వింటే నీతో ఈ రహస్యం చెప్పాలని ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను తల్లి. ఎవరితోనూ చెప్పుకోకుండా, ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా మాత్రమే విను. ఎందుకో తెలుసా తల్లి, నీకు తల్లి నీ దుర్గమ్మ చెబుతున్నాను కదా, ఈ దుర్గమ్మ నీకు ఒక మాట చెబుతుంది అంటే దానికి తిరుగుండదు. నీ దశ తిరిగిపోయే ఒకే ఒక్క మాట చెప్తానమ్మా. ఏ దిశను తిరిగి చూసినా మోసాలు నిన్ను వెంబడిస్తూ ఉన్నాయి కదూ. నువ్వు కోరింది జరగకుండా కష్టం మీద కష్టం వచ్చి నీ మనసు విసుగు చెందేలాగా, కృంగిపోయేలాగా నిన్ను చుట్టుముట్టి చిక్కులు అన్నీ నిన్ను చుట్టుముట్టేసినాయి కదూ. కాపాడేందుకు ఎవ్వరూ లేరని ఈ దుర్గమ్మను నువ్వు ప్రార్థించావు కనుకనే నీ దగ్గరకు అందుకే ఈరోజు నీకు నీకోసమే వచ్చానమ్మా. అది కాకుండా ఇక మీద నీ జీవితంలో ఎలాంటి చిక్కులు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక అద్భుత రహస్యం కూడా చెబుతాను. మరి జాగ్రత్తగా ఒంటరిగా ఎవ్వరికి తెలియకుండా విను. నేను చెప్పేది ఎవరితోనూ పంచుకోవాల్సిన అవసరం లేదు. ఈ దుర్గమ్మను అనుసరించి తప్పకుండా జాగ్రత్తగా నిర్లక్ష్యం చేయకుండా విను. మనసు పెట్టి వినమ్మా. ఎవరి దగ్గర మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకు పరిష్కారం నేను చూపిస్తాను. నీకు మంచి సలహాలను నేను ఇస్తాను. అదృష్టాన్ని చూపిస్తాను. మంచి దారిని చూపిస్తాను. నువ్వు ఏదైతే ఆశపడ్డావో అది నీకు దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి. కానీ ఓటమిలు మోసాలు నిన్ను వెంబడిస్తున్నాయి. భయపడి నువ్వు చేసే పని నుంచి నువ్వు వెనుకంజ వేయనే వద్దు. అలా వెనుకం వే తిరుగుదామా అని నీ మనసు అనిపించినా అలా వెనుకడుగు మాత్రం వెయ్యవద్దు. నీ జీవితంలో మార్పు రావాలి అంటే కొన్నింటిని ఓర్చుకోవాలి, కొన్నింటిని దాటాలి, కొన్నింటిని ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు అనుకున్నది నీ చేతికి అందుతుంది. అది నువ్వు నీ జీవితానికి దక్కించుకుంటావు. కష్టాలను, మోసాలను చూసి నీ జీవితంలో ఇక నుంచి నీకు మంచి కాలమే లేదు, అదృష్టమే రాదు, నా జీవితం ఇంతే అని నువ్వు నిరుత్సాహపడవలసిన పని లేదు. నీకు మంచి కాలం ఆరంభమైపోయింది. ఇవన్నీ దాటుకుని తొక్కుకుని నిలబడితేనే జీవితం. తల్లి, కష్టాలను, బాధలను, బలహీనతలను, మోసాలను, అవమానాలను, ఓటమిలను అన్నింటినీ దాటి రావాల్సిందే కదా. కష్టంతో దుఃఖం మాత్రమే నీ జీవితంలో ఉండవమ్మా. కష్టం మాత్రమే ఉండకూడదు, దుఃఖం మాత్రం ఉండకూడదు. ఒట్టి సంతోషమే ఉండాలి అంటే కుదరదు. ఇక్కడి నుంచి అంతులేని ఆనందం నీకు రావాలి అంటే ఈ కష్టం, దుఃఖం అనుభవించే తీరాలి మరి. ఆ తరువాతే అంతులేని ఆనందం నీ జీవితంలో చేరుతుంది. నువ్వు అదృష్టం ఒక పెద్ద శుభవార్తను అందుకోబోతున్నావు. నువ్వు గెలవాలి, నీకు విజయం రావాలి అంటే ఏం చేయాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏది అయితే కాదు అనుకున్నారో వాళ్ళ ముందు వాళ్ళు ఎవరైతే అనుకున్నారో నువ్వు చేయాల్సింది చేయాలి, చేసి గెలవాలి. ఇలాంటి విషయాలు మాత్రం ఇక మీదట నీ జీవితంలో జరుగుతాయి. అలాంటప్పుడు నువ్వు ఎదగడం చూసి ఒప్పుకొని వాళ్ళు ఓర్చుకుని వాళ్ళు ఎంతమంది ఉన్నా వాళ్ళు అనుకునేది జరగదు. నీ జీవితం గొప్ప మార్పు వస్తుంది. అటువంటప్పుడు నువ్వు ఎదగడం తప్పక జరుగుతుంది. నిన్ను దిగజార్చాలి అని చూసిన వాళ్ళ కళ్ళు బైర్లు పెట్టుకుని వై పెట్టుకుని మరీ చూస్తారు, వెళ్ళబెట్టుకుని మరీ చూస్తారు, కళ్ళను ఆశ్చర్యంతో చూస్తారు. అయ్యో కిందకి దిగలేదే అని ఆశ్చర్యపోతారు. నీ పక్కని ఉన్నది ఎవరనుకున్నావు తల్లి? నీ దుర్గమ్మ. నీ దుర్గమ్మ నీ పక్కన ఉన్నంత వరకు ఇలాంటి శాపనార్థాలు, ఇలాంటి దుష్టశక్తులు, ఇలాంటి దుష్టకళ్ళు ఏవి నిన్ను ఏమీ చేయలేవు. ఎందుకు వాళ్ళు తెలుసా అంటే ఈ దుర్గమ్మ తల్లి వాటన్నిటినీ తిప్పి కొడతాను కనుకనే నీకు అసలు అందనంత దూరంలో చెడుని ఉంచుతాను, మంచిని మాత్రమే నీ చుట్టూ ఉంచుతాను. నువ్వు చేయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి బిడ్డ. నీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి, మరి మౌనంగా ఉండాలి. నీకు వచ్చే కోపం నిన్ను ఎంతకైనా దిగజార్చేలాగా చేస్తోంది. అందువల్ల కోపం మాత్రం అదుపులో పెట్టుకో. ఎవరైతే నిన్ను దిగజార్చాలని చూశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలి అని చూశారో వాళ్ళకి దూరంగా ఉండు. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వచ్చే సందర్భం వస్తుంది. వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ నీ మంచి తెలుసుకుని నీ దగ్గరకు వచ్చేలాగా నేను చేస్తాను. గొప్పగా నిన్ను మాట్లాడేలాగా చేస్తాను. అలా ఎవరైనా సరే నిన్ను గొప్పగా మాట్లాడినా పొగిడినా వెంటనే పొంగిపోనే వద్దు. నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోనూ వద్దు. నీ జీవితం ఎప్పుడు ఇలాగే ఉండిపోదుగా, మారిపోతుంది తల్లి, మారి తీరుతుంది. అన్నీ మారిపోతాయి. అందరూ ఒకేలాగా ఎప్పుడూ ఉండరు అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి.
ఎవరైతే నిన్ను అవమానించారో, నిన్ను కిందకి దిగజార్చాలని చూశారో వాళ్ళందరూ నిన్ను కొత్తగా చూస్తారు. వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. దానికైన సందర్భం కూడా అతి త్వరలో వస్తుంది. నీకు బాధ అనిపించినా, అవమానం అనిపించినా కన్నీరు మాత్రం బయటకు రానివ్వవద్దు. పళ్ళు కొరుక్కుని ఈ దుర్గమ్మను తలుచుకుని ఎలా ఎదగాలి అని ఆలోచించు, శ్రమించు, కష్టపడు. ఓటమి వచ్చినా సరే ఎదుర్కో, ధైర్యంగా ఎదిరించు. గెలిచినప్పుడు అనుకువగా ఉండు. నేను చెప్పే ఈ దుర్గమ్మ మాట నువ్వు ఒక్కటి గుర్తుంచుకోవాల్సిన మాట ఏంటంటే, నీ జీవితంలో బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా అసలు ఉండనే ఉండవు. ఇక నుంచి నీకు అన్ని పటాపంచలైపోతున్నాయి. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి ఈ తల్లి దుర్గమ్మను ఇస్తున్నాను. ఇక నిన్ను ఎవ్వరూ తాకలేనంతగా, నిన్ను అందనంత ఎత్తుకు ఎగురవేస్తున్నాను. నీకు ఎవరు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరు నచ్చడం లేదో వారికి దూరంగా ఉండు. అప్పుడే ప్రశాంతంగా జీవించవచ్చు. నిజాయితీగా, ధైర్యంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు బిడ్డ. ఎలా జీవించాలి అని నిన్ను ఒక ఉదాహరణగా తీసుకుని జీవిస్తూ ఉంటారు. ఎలా గెలవాలి అని నిన్ను చూసి నేర్చుకుంటారు. ఎలా అనుకువగా ఉండాలి, ఎలా మంచిగా ఉండాలి అని నిన్ను చూసి నేర్చుకుంటారు. కానీ ఒక విషయం, ఈ దుర్గమ్మకు మొక్కిన వారు ఎప్పుడు కూడా నిజాయితీ పరులు, ధర్మం వైపే ఉంటారు, మోసాలను సహించరు, అలాగే మోసం చేయాలి అని అనుకోనే అనుకోరు. అందుకే నా బిడ్డవయ్యావమ్మా నువ్వు. నువ్వు నా భక్తునివైనందుకు కారణం ఇదే తల్లి. నువ్వు ఈ దుర్గమ్మను కొలవాలి అంటే నువ్వు తప్పకుండా నిజాయితీ పరురాలువైనే ఉండాలి. ఖచ్చితంగా ధర్మబద్ధంగా ఆలోచించాలి. ఇతరులకు మంచినే తలవాలి. ఇతరులకు చెడు ఎప్పుడు కూడా అనుకోనే కూడదు. ఇతరులు బాగుండాలి అనుకునే ఒక మనస్తత్వం ఉంటేనే ఈ దుర్గమ్మ తల్లిని నువ్వు కలవగలవు. అందుకేనమ్మా నేను నిన్ను స్వీకరించాను. కనుకనేనమ్మా ఈ యొక్క విషయాలన్నీ నీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక నువ్వు పెట్టిన ప్రార్థనలన్నీ నేను నెరవేరుస్తాను బిడ్డా. నువ్వు కోరిన కోరికలన్నీ సంతోషంగా నీకు అందజేస్తాను. నీకు ఎలాంటి ఆపద రాకుండా నేను కాపాడుకుంటాను. నిన్ను ఆనందంగా ఉంచటం నా బాధ్యత. ఇక మీద అంతా కూడా సవ్యంగా జరుగుతుంది. ఇక అంతా సంతోషకరంగా శుభకరంగా ఉంటుంది. నీ జీవితం నువ్వే నమ్మలేనంత మార్పు వస్తుంది. జాగ్రత్తగా ఉండు. ఈ తల్లిని ఆరాధిస్తున్న నీకు నేను ఎప్పుడు కూడా రక్షణ కవచంలాగా ఉంటాను. చెడును నీకు ఆమడదూరంలో ఉంచుతాను. మంచిని మాత్రమే నీకు చేరవేస్తాను. నీకు మంచిదైనది మాత్రమే నీకు అందిస్తానమ్మా. ఈ దుర్గమ్మ తల్లి మాటను తప్పకుండా తప్పనే తప్పనమ్మా. నీ వా ఈ వా ఈ దుర్గమ్మ తల్లి వాగ్దానాన్ని నువ్వు నమ్ము బిడ్డా.
ఆ నమ్మకం నీకు కలిగించడానికే ఈ దుర్గమ్మను ఈరోజు ఆ లక్ష్మీమాతనే స్వయంగా నీ ఇంటికి రాబోతున్నాను, వెంట పెట్టుకుని నేనే తీసుకురాబోతున్నాను. దానికి సంబంధించిన ఈ కథను నువ్వు విని తీరాలి బిడ్డ. తప్పకుండా ఈ శ్రావణ మాసం రోజున ఈ విధ ఈ కథను విన్నావు అంటే నీ జీవితంలో గొప్ప మార్పు జరుగుతుంది. పూర్వం అవంతి నగరం అనేది ఉండేది. ఆ నగరంలో ధర్మయ్య, శ్యామల అనే దంపతులు ఉన్నారు. ఈ ధర్మయ్య వడ్రంగి పని చేసుకుంటూ జీవితం గడుపుతూ ఉండేవాడు. ఆ దంపతులకు ముగ్గురు కుమార్తెలు. ఒక సంవత్సరం కరువు కాటకాలు వచ్చి ధర్మయ్యకు పని దొరకక ఇల్లు గడవడానికి చాలా కష్టపడ్డాడు. ఆ తరువాతి సంవత్సరం కూడా కరువుతో దేశమంతా అల్లాడిపోయింది. ప్రజలందరూ తిండి గింజలు దొరకక నానా ఇబ్బంది పడ్డారు. ఇక ఈ ధర్మయ్య పరిస్థితి మరీ దారుణంగా ఉంది. తినడానికి రెండు పూటలా భోజనం కూడా సరిగ్గా దొరకక మరమరాలు తింటూ కాలం గడుపుతున్నారు. కానీ ఆ దంపతులిద్దరూ ఇంత కష్టకాలం వచ్చినా కూడా భగవంతుని మాత్రం ఏ రోజు మరవలేదు. తరతరాల నుండి వస్తున్న శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహం వీళ్ళింట్లో ఒకటి ఉంది. ఆ విగ్రహాన్ని రోజూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకుంటూ ఉండేవారు. రోజూ ఏదో ఒక పదార్థం తప్పకుండా నైవేద్యం పెట్టేవారు. అయితే రెండు సంవత్సరాల నుంచి కరువు వల్ల ఇంట్లో ఏ ధాన్యము లేక ఇంటి ఆవరణలోని తులసి మొక్క నుండి ఒక దళాన్ని శ్రీ లక్ష్మీనారాయణులకు భక్తితో కన్నులకు అద్దుకుని అదే నైవేద్యంగా పెట్టేవారు. ఇలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రాత్రి పది గంటల సమయంలో తలుపు తట్టిన శబ్దమైంది. అది విని వాళ్ళు ఈ వేళలో ఎవరు వచ్చారని ఆలోచిస్తూ తలుపు తీసిన ధర్మయ్య దంపతులకు మధ్య వయసున్న ఒక ముత్తైదువు కనిపించింది. ఆమెలో ఏదో దివ్య తేజస్సు వారికి కనిపించింది. ఇంత రాత్రి వేళ ఇలా ఒంటరిగా వచ్చిన ఈమె ఎవరై ఉంటుందా అని తలుస్తూ ఉండగా ఆమె వీరితో, నాయనా, నేను పొరుగు ఊరి నుండి మా ఊరు వెళుతూ దారి తప్పి ఇటు వచ్చాను. రాత్రి కావడంతో దారి సరిగ్గా తెలియడం లేదు. ఈ రాత్రి మీ ఇంట్లోనే విశ్రాంతి తీసుకుని తిరిగి ఉదయాన్నే వెళ్ళిపోతాను అంటుంది. అప్పుడు ఆ దంపతి ఇద్దరూ ఆమెను లోపలికి రమ్మని ఆహ్వానించారు. ఇక అతిథి భ భగవంతుడితో సమానం అంటారు కదా. కానీ ఆమెకు ఇవ్వడానికి ఇంట్లో ఏమీ కనిపించలేదు. కాసిన్ని మంచినీళ్ళు మాత్రమే ఆమెకు వీళ్ళు ఇచ్చారు. దీంతో ఇంట్లో పడుకోవడానికి ఒక చాప మాత్రమే ఉంది. ఆ చాపని ఆ అతిథికి ఇచ్చారు. ఆ రాత్రి ఆమె ఆ చాపపైనే నిద్రపోయింది. తెల్లవారగానే లేచి తిరిగి వెళ్ళడానికి సిద్ధమైంది. అప్పుడు ఆ దంపతులు ఆమెతో ఇలా అన్నారు, తల్లి, నీవు తేజస్సులో సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మిలాగా ఉన్నావు. నిన్ను వట్టి చేతులతో పంపుతున్నందుకు నాకు ఎంతో బాధగా ఉంది అన్నారు. అప్పుడు ఆమె, మీరు బాధపడకండి, మీ ఇంట్లో నేను ఉండడానికి ఒప్పుకున్నాను, నాకు అదే చాలు అనిపించింది.
అప్పుడు శ్యామలమ్మ ముత్తైదువుకు బొట్టు పెట్టి పంపింది. ఆమె వెళ్ళిన తర్వాత కాసేపటికి ఇంట్లో ఏదో చప్పుడు వినిపించింది. ఏమిటా అని ఇల్లంతా చూడగా శ్రీ లక్ష్మీనారాయణ విగ్రహం వద్ద నుండి శబ్దం వస్తున్నట్లుగా వారు గమనించారు. అప్పుడే అక్కడే కొన్ని బంగారు నాణాలు పడి ఉన్నాయి. అప్పుడు వారికి జరిగిందంతా అర్థమైంది. రాత్రి తమ ఇంటికి వచ్చింది మరెవరో కాదు, సాక్షాత్తు జగన్మాత శ్రీ మహాలక్ష్మియే. ఆ తల్లికి తానేమి ఇవ్వలేకపోయామే, కనీసం తగిన వసతి కూడా కల్పించలేకపోయాము కదా అని బాధపడ్డారు. ఆ తల్లిని అనేక విధాలుగా స్తుతించారు. శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలిగిన ఆ కుటుంబం ఆ ధనంతో పిల్లల పెళ్ళిళ్ళు ఘనంగా జరిపించారు. జరిగినంతకాలం, జీవించినంతకాలం కూడా సుఖంగా జీవించి ఎన్నో సత్కార్యాలు చేసి ముక్తిని పొందారు. ఇది అమ్మవారు శ్రీ మహాలక్ష్మి చేసిన లీలా వినోదం. శ్రీ లక్ష్మీ కటాక్షం ఉన్నవారికి సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి బిడ్డ. దేనికి లోటు లేకుండా జీవితమంతా ఆనందంగా గడిచిపోతుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్షం లేనివారు బానిసత్వం, దరిద్రం, అప్పులు, భార్యా వియోగం, ముసలితనం, అనారోగ్యం, చెడ్డ పిల్లలు పుట్టడం, అనేక రకాల కష్ట కష్టాల పాలవుతున్నారు. సర్వ మంగళప్రదాయిని అయిన జగన్మాత శ్రీ మహాలక్ష్మిని ఆరాధించిన వారికి పుత్రులు, మిత్రులు, బంధువులు, ఆరోగ్యం, ధనం, ధాన్యం, వాహనం, అన్ని ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక శ్రీలక్ష్మి నారాయణులు ఎవరైతే ఎప్పుడు మనసులో ప్రార్థిస్తూ ఉంటారో వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. వారికి ఎలాంటి ఆపదలు దరిచేరవు. శ్రీ లక్ష్మీనారాయణులది అన్యోన్యమైన జంట. మధ్యావతారంలో మత్స్యావతారంలో లక్ష్మీగాను, కూర్మావతారంలో కూర్మావతి, తరువాత గాను నరసింహ అవతారంలో శ్రీ మహాలక్ష్మిగాను, వరాహ అవతారంలో భూలక్ష్మిగాను, రామ అవతారంలో సీతగాను, శ్రీకృష్ణ అవతారంలో రుక్మిణిగాను ఆ మహాలక్ష్మి తన భర్త అయిన శ్రీమన్నారాయణుల వారితో కలిసి అవతరించింది. శ్రీ లక్ష్మీనారాయణుల అన్యోన్యత, ఆప్యాయత లోకంలోని దంపతులందరికీ ఒక ఆదర్శం. మహాలక్ష్మీదేవి చాలా కరుణ, దయతో నిండి ఉంటుంది. కనుకనే తనను తలుచుకున్న భక్తులకు ఎటువంటి కష్టము రాకుండా తను వెన్నంటే ఉంటుంది. అందుకే ధర్మయ్య శ్యామలాదేవి కష్టాలు చూడలేక రాత్రి సమయంలో వారి ఇంటికి వెళ్ళి ఆతిథ్యం తీసుకు ఆతిథ్యం తీసుకుని స్వీకరించి వారి కష్టాలన్నీ తొలగించింది. కేవలం ధర్మయ్య మాత్రమే కాదు, అమ్మవారి లీలలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమందికి అమ్మ కరుణించింది. దీనికి ఉదాహరణగా ఒక కథ చెప్పనా? అదేంటో ఇప్పుడు తెలుసుకుంటావా? పూర్వం రామాపురం అనే గ్రామంలో కృష్ణశర్మ అనే మహాపండితుడు ఉండేవాడు. అతడు బ్రాహ్మణ వృత్తి నిర్వర్తిస్తూ నిర్వహించుకుంటూ ప్రతి నెల ఊరి దేవాలయంలో కళ్యాణోత్సవం జరిపించేవాడు. ఊరి వారిలోని కటుక కాసులతో జీవితం మరింతగా గడిచిపోతూ ఉంది. అయితే కృష్ణశర్మ ప్రతిరోజు ఉదయం రెండు గంటల సేపు ఏవో స్తోత్రాలు చదివేవాడు. శ్రీ లక్ష్మీనారాయణను నిత్యము శ్రద్ధతో అర్చించేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు. వారి పేర్లు విజయ, వనజ. కొంతకాలానికి విజయకు వివాహ వయసు వచ్చి వరుడు కోసం ప్రయత్నం మొదలుపెట్టారు. కానీ ఎంత ప్రయత్నించినా వారికి మంచి సంబంధం దొరకడం కష్టమైంది. ఇలా ఉండగా ఒకరోజు గుడికి వెళ్ళి తిరిగి ఇంటికి వస్తూ ఉన్నాడు. కాలుకు రాయి తగిలి కింద పడిపోవడంతో కాలు విరిగిపోతుంది. వైద్యులు కనీసం ఆరు నెలలు విశ్రాంతి తీసుకోవాలని, మంచం దిగరాదని చెప్పారు. ఒక పక్కన కుమార్తె వివాహం కాలేదన్న బాధతో ఉన్న కృష్ణ శర్మకు అనుకోని కష్టం ఎదురైంది. అంత మాత్రమే కాదు, ఏకంగా ఆరు నెలలు ఏ కార్యక్రమాలకు వెళ్లకుండా ఉంటే ఎలా జీవితం గడుస్తుంది అన్న విచారం అతన్ని కుంగదీసింది. పూర్వజన్మ ప్రా ప్రారబ్ధం ఇలా ఉంది అనుకున్నాడు. నెలలు గడిచాయి. ఈ రెండు నెలలు ఎటు వెళ్ళిపోయేసరికి తాను కూడగట్టుకున్న సొమ్ములో చాలా భాగం ఖర్చు అయిపోయింది. ఇక మిగిలిన సొమ్ముతో ఎన్ని రోజులు గడిచేలాగా లేదు. ఒక రోజున సాయంత్రం వెంకటాపురం నుండి వెంకటశెట్టి అనే వర్తకుడు వచ్చి తన ఇంటిలో బారసాల కార్యక్రమం ఉందని, ఎలాగైనా కృష్ణశర్మ అనే ఈ కార్యక్రమం జరిపించాలని అన్నాడు. ఆ కృష్ణశర్మకు వెళదామని అనిపించినా వైద్యుడు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. తాను ఎటు కదిలే పరిస్థితుల్లో లేనని వెంకటశెట్టితో చెప్తాడు. కానీ ఆ వెంకటశెట్టికి కృష్ణశర్మపై ఎంతో నమ్మకం. తన ఇంట్లో జరిగే బారసాలకు కృష్ణశర్మనే రావాలని అంటాడు. అంతేకాక ఇంటి వద్దకు బండి పంపుతాను, ఏమాత్రం శ్రమ పడకుండా వచ్చి ఆ శుభకార్యం నిర్వర్తించి తిరిగి రావచ్చును అని అంటాడు. ఇక ఈ కృష్ణశర్మకు ఇది బాగానే ఉంది అనిపిస్తుంది. ఇలా అలా కొంతకాలం మంచాన పడి ఉంటాను, కొంచెం లేచి తిరగడం ప్రారంభిస్తే కానీ లాభం లేదని అనుకున్నాడు. వెంట వెంకటశెట్టికి నేను వస్తాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక ఆ రోజు ఉదయాన్నే లేచి ఊరు బయలుదేరడానికి సిద్ధమవుతాడు. వెంకటశెట్టి మాట ఇచ్చినట్లుగానే బండి పంపించాడు. కానీ బండి కొంచెం ఎత్తుగా ఉండడంతో శ్రీకృష్ణ శర్మకు బండి ఎక్కడం కష్టమైంది. ఇంటిలో నుంచి చెక్క బల్ల తెప్పించి ఆ బల్ల ఎక్కి జాగ్రత్తగా బండిపై కూర్చున్నాడు. నెమ్మదిగా తోలమని బండి అబ్బాయికి చెప్పాడు. అలాగే నెమ్మదిగా కృష్ణశర్మకు ఏ కష్టం తెలియకుండా జాగ్రత్తగా తీసుకువెళ్తున్నాడు ఆ బండివాడు. అక్కడ కార్యక్రమం పూర్తయిన వెంటనే తిరిగి రామాపురం బండిలో బయలుదేరాడు. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి బారసాల కార్యక్రమం నిర్వర్తించడం వలన కృష్ణశర్మకు శరీరం చాలా అలసటగా అనిపించింది. ఇక వెంకటాపురం నుండి రామాపురానికి వచ్చే దారి కూడా సరిగ్గా లేకపోవడం వల్ల బండి పైకి కిందకి ఊగుతూ ఉంది. ఆ కదలికకు కృష్ణశర్మకు ఒళ్ళంతా నొప్పులు అనిపించాయి. ఇంతలో బండికి ఎదురుగా ఒక్కసారిగా కొన్ని కుక్కలు భీకరంగా అరుచుకుంటూ ఒకదాని కింద ఒకటి తరుముకుంటూ ఒకదానిపై ఒకటి పడి అరుస్తూ వస్తూ ఉన్నాయి.
బాగున్నారా అక్క? ఇక్కడే ఉంటున్నారా? నేను కూడా పైన ఉండేదాన్ని కదా, మీ మీ అన్నయ్య వాళ్ళ పక్కన ఉండేదాన్నిగా, మాధవి.
అలా ఒక్కసారి కుక్కలు అరవడంతో బండి లాగుతున్న ఎడ్లు బెదిరిపోయి లో అర పరిగెత్తడం మొదలుపెట్టాయి.
అక్కడే ఉంటున్నారా మీరు? ఓకే ఓకే, కుట్టించుకోవడానికి వచ్చేసారా?
ఇక అలా పరిగెత్తుతున్న బండిలో నుంచి కృష్ణ శర్మ ఒక్కసారిగా బండి నుండి కింద పడిపోయాడు.
ఇక్కడ ఉండట్లేదా? ఆ.
అలా పడిపోవడంతో అప్పుడప్పుడే కోలుకుంటున్న కాలికి తిరిగి మళ్ళా దెబ్బ తగిలి బాధతో విలవిల్లాడిపోయాడు.
ఓ, ఆ ఇల్లు అమ్మేశారా? రెంట్కి ఇచ్చి బాయ్ బాబా.
ఒక్కసారిగా జరిగిన ఈ సంఘటనకు బండివాడు కూడా నివ్వెరపోతాడు. ఇక ఎడ్లను నెమ్మదిగా వీపుపై దు దు బండిని ఒక పక్కకు ఆపి కృష్ణశర్మ వద్దకు వచ్చాడు. విపరీతమైన నొప్పితో బాధపడుతున్న కృష్ణశర్మను తిరిగి బండిలో బండిలో కూర్చోబెట్టడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణశర్మ ఎంతో నొప్పితో విలవిల్లాడిపోతూ ఏమాత్రం కదలలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ బండి వానికి ఏమీ పాలుపోవట్లేదు. ఇంతలో సన్నగా వానజల్లు కూడా ప్రారంభమైంది. కృష్ణశర్మ బాధ వర్ణనాతీతం. అదృష్టం కొద్దీ అటుగా ఇద్దరు రైతులు వస్తూ ఉన్నారు. వారి సహాయంతో బండి అతను కృష్ణశర్మను నెమ్మదిగా బండి లోపల కూర్చోబెట్టాడు. కృష్ణశర్మ బాధలన్నీ వైకుంఠంలోని శ్రీలక్ష్మీనారాయణులు గమనిస్తూనే ఉన్నారు. కృష్ణశర్మ కష్టాలను చూసి లక్ష్మీదేవి హృదయం ద్రవించిపోయింది. దానితో లక్ష్మీదేవి విష్ణుమూర్తితో, స్వామి, ఆ కృష్ణశర్మ దీన పరిస్థితి చూస్తూ ఉంటే నాకు ఎంతో బాధగా ఉంది.
శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం సర్వాభిషేకాయ కీర్తిప్రదాయ
ఎందుకు ఇన్ని బాధలు పడుతున్నాడు? నిత్యం మనల్నే సేవిస్తున్నాడు కదా, ఇంకా ఎంతకాలం ఈ బాధలు?
దేవాయ.
అతని పరిస్థితి చూస్తుంటే జాలి వేస్తుంది అని అంటుంది. అప్పుడు విష్ణువు తన ప్రియసఖితో ఇలా అన్నాడు. ఓ ప్రియసఖి, మానవులు తమ తమ పూర్వజన్మ పాపపుణ్యాల ఫలంగా సుఖ దుఃఖాలను అనుభవిస్తారు. పూర్వజన్మ కర్మఫలం పూర్తవగానే కృష్ణశర్మకు తప్పక మంచి రోజులు వస్తాయి. సమస్యలన్నీ తీరిపోయి సుఖంగా జీవిస్తాడని అంటాడు. అప్పుడు ఆ లక్ష్మీదేవి, ఏ సుఖం స్వామి, కుమార్తెల వివాహం ఇంకా కాలేదు, వారికి యుక్త వయసు దాటిపోతుంది, కాలి నొప్పి పూర్తిగా తగ్గకముందే మళ్ళీ ఎప్పుడు ఇలా జరిగింది, ఎప్పటికి పూర్తిగా కోలుకు ఎప్పటికి కోలుకుంటాడు స్వామి అని అంటుంది. ఓ దేవి, నువ్వు బాధపడకు, నీ బిడ్డల కష్టాలను తీరిపోగలవు త్వరలోనే, నీవు చింతించవద్దు. నీ మనసు నాకు తెలుసు దేవి, నీ బిడ్డల బాధ నువ్వు చూడలేకపోతున్నావు, ఆ సంగతి నాకు తెలియనిది కాదు. కానీ కృష్ణశర్మ పూర్వజన్మ కర్మఫలం ఇంకా పూర్తి కాలేదు, కొన్ని రోజులలో ఇది పూర్తయి అతనికి మంచి రోజులు రానున్నాయి అని అంటాడు. ఇక కృష్ణశర్మ బండిలో జాగ్రత్తగా కూర్చోబెట్టి ఆ బండివాడు అతన్ని రామాపురం తీసుకుని వచ్చాడు. ఇంటి వద్ద జాగ్రత్తగా దింపాడు. జరిగిందంతా తెలుసుకుని కృష్ణశర్మ భార్య కుమార్తెలు ఎంతో బాధపడతారు. నిత్యము లక్ష్మీనారాయణను కొలిచి తమ కుటుంబానికి ఈ కష్టాలు ఏమిటి అని ఎంతో చింతించుతారు. ఆ తర్వాత వైద్యుడు వచ్చి కృష్ణశర్మను పరీక్షించి కొద్ది కొద్దిగా కోలుకుంటున్న కాలు మరలా విరిగిందని, ఇంకా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇల్లు కదలవద్దని చెప్పి వెళ్ళాడు. కృష్ణశర్మ ఎంతో బాధపడి ఈ కష్టాల నుంచి తనకు ఎప్పుడు విముక్తి కలిగి తిరిగి మునుపటి వలనే తిరగగలుగుతానా అని అనుకుంటాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒక రోజున కృష్ణశర్మ ఇంటిలో దొంగలు పడి చిన్న చిన్న వస్తువులతో సహా అన్ని వస్తువులను దోచుకెళ్ళిపోతారు. ఆ కుటుంబం బాధ అంతా ఇంత అని చెప్పలేము. ఇదంతా గమనించిన శ్రీ మహాలక్ష్మి హృదయం బాధతో నిండిపోతుంది. ఆ తల్లికి తన భక్తులంటే అంతటి ప్రేమ. కృష్ణ శర్మ కుటుంబం పడుతున్న బాధలు కష్టాలు చూసి లక్ష్మీదేవి మళ్ళీ బాధపడి వెంటనే విష్ణువుతో ఇలా, ఇది చాలా అన్యాయం, మీరు అలా కుటుంబంపై ఏమాత్రము కరుణ చూపడం లేదు, ఇక నేను ఏమాత్రము ఊరుకోను, మీరు రక్షించకపోతే నేనే వెళ్ళి రక్షిస్తానని కోపంగా అంటుంది. దానికి విష్ణుమూర్తి, నీ బాధను నేను అర్థం చేసుకోగలను, ఒక్కరోజు ఓపిక పట్టు, ఈ రోజులో వారి కర్మఫలం పూర్తయిపోయింది, రేపటి నుంచి మంచి రోజులు వస్తాయని అన్నారు. అప్పుడు జగన్మాత, స్వామి ఇంకా ఏమాత్రం నేను ఉపేక్షించలేను, వారి బాధలు చూడలేకపోతున్నాను, మీరు అన్నట్లు రేపు ఒక్కరోజు చూస్తాను, ఒకవేళ వాళ్ళ బాధలు తగ్గకపోతే నేనే స్వయంగా రేపు వారింటికి వెళ్తాను అని అంటుంది. ఆ మరుసటి రోజు ఆ దేశపు రాజుగారు నుండి కృష్ణశర్మకు ఆస్థాన పండితునిగా నియమిస్తున్న ఆహ్వాన పత్రం వచ్చింది. ఆ నియామక పత్రం తీసుకున్న భటులు ఆ కట్న కానుకలను తీసుకుని వస్తారు. అవన్నీ కృష్ణశర్మకు ఇస్తారు. ఇవన్నీ చూసిన ఆ కుటుంబం ఆనందానికి అంతులేదు. ఇన్ని రోజులకు తమ కష్టాలు తీరాయని సంతోషించుతారు. శ్రీ లక్ష్మీనారాయణులు ఎన్నో విధాలుగా స్తుతించారు. దానితో మహాలక్ష్మి కూడా ఎంతో సంతోషించింది. కొంతకాలానికి ఆ కుటుంబం ఆర్థికంగా ఎంతో ఎదిగి కృష్ణశర్మ కుమార్తెలిద్దరికీ వివాహం జరిపించుతాడు. కృష్ణశర్మ దంపతులు ఇద్దరూ జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తి పొందుతారు. అయితే ఈ కథ శ్రీ మహాలక్ష్మి హృదయం ఎంతటి కరుణా కటాక్షాలతో ఉంటూ ఉందో తెలుపుతుంది. తమ భక్తులు బాధపడుతుంటే చూడలేక తనకు ఎంతో ఇష్టమైన విష్ణుమూర్తి మీద కూడా కోపం తెచ్చుకుంది. పరిస్థితి మితిమీరక ముందే అమ్మవారి కదిలి వచ్చి అంత కరుణాదయగల హృదయం శ్రీ మహాలక్ష్మి అమ్మవారిది. భక్తితో అమ్మవారిని కొలుచుకున్న వారికి అమ్మ కరుణించి లక్ష్మీ కటాక్షం సిద్ధింపజేస్తుంది. ఈ మీకు బిడ్డ, ఇది కథంతా విన్న తరువాత నీకు నేను చెప్తున్న విషయం ఒకటేనమ్మా, నువ్వు నువ్వు పడుతున్న బాధలకు ఈ రోజుతో నీకు మంచి మా రోజులు వచ్చాయని దుర్గమ్మను స్వయంగా ఆ లక్ష్మీమాతని నీ ఇంటికి వెంట పెట్టుకుని తీసుకువచ్చాను అని నీకు మరలా నేను తెలియజేస్తూ ఉన్నాను. తల్లి, ఈ రోజు నుంచి నువ్వు లక్ష్మీనారాయణను పూజించుకున్నావు కనుక నీ ఇంట లక్ష్మికి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది బిడ్డ. లక్ష్మీనారాయణులాగా మీ కుటుంబం మీ ఇంట్లో ఉండడం వలన సుఖశాంతులకు వేటికి లోటుండదు. మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నీ దుర్గమ్మ తల్లిని ఆశీర్వదిస్తున్నాను. దానికి తగ్గట్టుగానే లక్ష్మీనారాయణుల ఆశీస్సులు కూడా నీ పైన ఈరోజు వర్షించాయి కనుక ఆ అమ్మవారి కరుణా కటాక్షముల వలన నీకు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు ప్రసాదిస్తున్నాను అని చెప్పి దుర్గమ్మ వారైతే మనకు అత్యద్భుతమైనటువంటి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలోని అర్థం పరమార్థం మనకు ఎంతగానో ఈ కథల వలన మనకు చక్కగా అర్థమైందనే అనుకుంటున్నాను. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మీ ముందుంటానండి. అందరికీ కూడా శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం రోజు శుభాకాంక్షలు. సర్వేజనా సుఖినోభవంతు.